రామచంద్రాయ నమః. ఓం నమో వీరాంజనేయ. వాల్మీకి రామాయణములో సుందరకాండలో పంతొమ్మిదవ భాగానికి స్వాగతం. లంకలో ఉన్నవారంతా రాక్షసులే. వారికి తమ రాజుకు బ్రహ్మదత్త వరాలతో పాటు నందీశ్వరుడు, వేదవతి, నలకూబరుడు ఇచ్చిన శాపాలు కూడా వెన్నంటి ఉన్నాయని తెలుసు. ఋషులను భక్షించటం, మునిపత్నులను చెరచటం, ఇలాంటి దుష్కర్మల ఫలితం ఏదో ఒక రోజున తప్పకుండా అనుభవించవలసి వస్తుందని కూడా తెలుసు. శూర్పణఖ తన నోటితో చెప్పకపోయినప్పటికీ ఆమె కామ వికారమే ఖరుని మరణానికి, సీతాపహరణానికి మూలం అని తెలుసు. రావణాసురుడు తమకు ఎనలేని సంపదలు వనగూర్చినప్పటికీ సీత ఆ విధముగా అశోకవనంలో కూర్చొని నిత్యము శోకంతో శాపాలు పెడుతూ ఉంటే లంకతో సహా తాము పిల్లా పాపలతో సర్వనాశనమైపోయే రోజు దగ్గరలోనే ఉందని తమలో తాము చర్చించుకుంటూ ఉన్నారు. వృద్ధ రాక్షస స్త్రీ అయినటువంటి త్రిజట కూడా రావణుని నీచమైన ప్రేలాపనలు, సీత నిట్టూర్పులు వింది. సీత పాతివ్రత్యం చూస్తే ఆశ్చర్యం వేసింది. సీతను గురించి ఆలోచిస్తూ నిద్రలోకి జారింది. కలలో గజదంతమయీం దివ్యాం శిబికాం అంతరిక్షగాం అంటే ఏనుగు దంతాలతో చేయబడిన దివ్యమైన పల్లకి ఆకాశంలో ఎగురుతూ లంక వైపు వస్తోంది. దాన్ని వెయ్యి హంసలు మోస్తున్నాయి. దానిలో రామలక్ష్మణులు తెల్లని పట్టు వస్త్రాలు ధరించి కూర్చున్నారు. తెల్లని పర్వత శిఖరంపై సీత చక్కని శుభ్రమైనటువంటి వస్త్రాలతో ఉంది. సూర్యునికి సూర్యకాంతికి తేడా లేనట్లు రామునికి సీతకు గల స్నేహము విడదీయరానిది. రామలక్ష్మణులు ఎత్తైన నాలుగు దంతములు గల ఏనుగుపై ఎక్కి సీతను సమీపించారు. ఏనుగును స్థిరంగా రాముడు నిలుపగా జానకి ఏనుగు ముక్కుపై ఎక్కి రాముని ఒడికి చేరింది. జానకి లేచి నుంచొని సూర్యచంద్రులను చేతితో తాకింది. అనంతరం ఆ ఏనుగు లంక పైభాగాన నిలిచింది. సీతారామ లక్ష్మణులు ఎనిమిది ఎద్దులు పూంచిన రథంలో అక్కడికి వచ్చారు. పుష్పకంలో వాళ్ళు ముగ్గురు ఉత్తర దిశగా వెళ్ళారు. ఇక రావణుడు మద్యం మత్తులో పుష్పకం నుంచి జారి కింద పడ్డాడు. శిరోముండనం చేయించుకొని పిచ్చివాని వలె నూనె తాగుతూ నవ్వుతూ దిగంబరుడై గాడిదల రథంలో దక్షిణ దిక్కువైపు వెళ్ళాడు. ఆ రథం కొద్ది దూరంలోనే నరకం వంటి దుర్గంధమలంతో నిండిన పెద్ద గుంటలో మునిగిపోయింది. రావణుడి మెడకు తాడు కట్టి ఒక స్త్రీ దక్షిణ దిక్కుకు లాక్కొని పోయింది. కుంభకర్ణుడు, ఇంద్రజిత్తు, మిగిలిన రావణసుతులు అందరూ ఆ దిక్కుకే ప్రయాణమయ్యారు. విభీషణుడు మాత్రము తెల్లని గొడుగు క్రింద తన నలుగురు మంత్రులతో నాలుగు దంతాల ఏనుగుపై ఎక్కి ఆకాశంలో నిలబడ్డాడు. దివ్యమైన లంకాపురం సాగరంలో పడిపోయింది. మహాబలశాలి అయిన ఒక వానరునిచే లంక తగలబెట్టబడి బూడిదగా మిగిలింది. ఈ భయంకర స్వప్న విశేషాలు అన్నీ తోటి రాక్షస స్త్రీలకు త్రిజట వివరించింది. త్రిజట వారితో ఇంకా ఇలా అంటోంది. మీరు రాముని బహిప్రాణమైన సీత నుండి దూరంగా పొండి. క్రుద్ధుడైన రాముడు మిమ్ములను కూడా వధిస్తాడు. మీ క్రూర చేష్టలు ఇక మానండి. సీతను ప్రసన్నం చేసుకోండి. ఈ విశాలాక్షి అన్ని అవయవములపై శుభలక్షణములే ఉన్నాయి. ఇప్పుడు ఈమె అనుభవిస్తున్న దుఃఖము తాత్కాలికమైనది. మబ్బులలాగా రాముడు ఇక్కడ అడుగు పెట్టగానే ఆ దుఃఖాలు విడిపోతాయి. నేను కలలో విమానాన్ని చూశాను. అంటే అర్థం త్వరలో జానకి మనోరథ సిద్ధి, రావణ నాశనం, రాముని విజయం తప్పక జరుగుతాయి. సీత ఎడమ కన్ను, భుజము, తొడ అదురుతున్నాయి. అతి త్వరలో రాముడు ఈమె ఎదుట దర్శనం ఇస్తాడు. ఒక పక్షి చెట్టుపై నుంచి మాటి మాటికి సీతా భయపడకు, సీతా భయపడకు, రాముడు నీ ఎదుటనే ఉన్నాడు, రాముడు నీ ఎదుటనే ఉన్నాడు అని అన్నట్లుగా శుభశకునం అందిస్తూ సీతను ఊరడిస్తూ ఉత్సాహపరుస్తోంది అని త్రిజట తన తోటి రాక్షసులతో చెప్పింది. ఇంకా ఏమైనా చెప్తోందా? ఆ విషయాలన్నీ కూడా వచ్చే ఎపిసోడ్లో విందాం. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. అందరికీ శ్రీరామచంద్రుని యొక్క కృపా కటాక్షాలు ప్రాప్తిరస్తు. అలాగే ఆ వీరాంజనేయుని యొక్క అనుగ్రహం కూడా ప్రాప్తిరస్తు. స్వస్తి.